Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో పాటు మేము కూడా బాగుండాలి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. సో వీడియోస్ అసలు లాస్ట్ టూ త్రీ వీడియోస్ నుంచి చెప్తున్నాను కదా, అసలు వ్యూస్ లేదు, ఇంకా సబ్స్క్రైబర్స్ లేరు. ఎందుకో తెలియదు కానీ సబ్స్క్రైబర్స్ అయితే అసలు ఎక్కువగా అసలు సబ్స్క్రైబర్సే లేరు. అండ్ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అబ్బా ఏముంది చెప్పండి, వీలైతే ఒక లైక్ చేయండి అంతే. నచ్చితే సబ్స్క్రైబ్ షేర్ చేయండి, ఇంకేముంది. సో ఇంకా పోతే సర్లే, ఇంకా అవన్నీ ఉంటాయి. బట్ ఇవాళ అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీ అంతతో, అంటే షార్ట్లో అప్లోడ్ చేశాను కదా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి. ఇదిగో lucky అయితే వెనకాల మంచిగా రిలాక్స్ అవుతుందని చెప్పేసి lucky ని కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది, ఇరుకు ఇరుకుగా ఉంటుంది కదా అని చెప్పేసి వెనకాల కూర్చుని పెట్టినాము. అందుకే ఇగో చెల్లె వాళ్ళ ఇంటికి కూడా ఆల్రెడీ రీచ్ అయిపోయాము. ఇంటి ముందర వ్యూ చూడండి, అటు ఇటు మొక్కజొన్న వత్తులు, మధ్యలో దారి, చాలా బాగుంది వ్యూ అయితే సూపర్గా అన్నమాట. మా అమ్మ అయితే మొన్న నిన్ననే వచ్చింది, ఒక రోజు ముందు ఈవినింగే వచ్చిందన్నమాట. మేము ఇంకా మార్నింగే అంటే ముందు రోజే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా lucky ని తీసుకెళ్ళి పబ్లిక్లో అంత గోల గోల ఉంటుంది, ఇంకా అవంతా కుదరదు. ఇంతకీ ఎందుకు వెళ్ళామంటే ఆ చెల్లె వాళ్ళ సేవలాల్ మహారాజ్ వాళ్ళ టెంపుల్ అంటే తండా వాళ్ళంతా కలిసి టెంపుల్ ఓపెనింగ్ అయిందనమాట. త్రీ డేస్ పూజలంతా అయిపోయినాక లాస్ట్ రోజు శాంతి పూజలు అంటే ఆటను కోసి ఇంకా ఇంకా చుట్టాలు ఇంకా తెలిసిందే కదా, తినడం తాగటం ఇంకా అన్నీ <laughs> ఉంటాయన్నమాట. సో ఫైనల్గా అయితే అందుకనే ఇంకా ముందు రోజు ఈ హడావిడి గోలగోల ఉంటుంది, lucky ఉండదు, ఇరిటేషన్ అవుతుంది, పైగా రెండు కుక్కలు ఇవన్నీ తీసుకొని ఎక్కడికి వెళ్తాం చెప్పండి. ఇంకా అందుకే మేము ముందు రోజు వెళ్ళలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళామన్నమాట. అంటే నిన్ననే గురువారం రోజు మార్నింగ్ వెళ్ళాము. సో ఇది అందరు కూర్చొని సరదాగా మా నాన్న, చిన్నబాబు, మా మామయ్య, మా చెల్లె వాళ్ళ అదే చెల్లె వాళ్ళ మామయ్య ఇంకా అందరు అలా కూర్చొని మాట్లాడుతున్నారు. చెల్లె వాళ్ళ ఇంట్లో బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, ఇక్కడ వాటర్ ఎప్పుడు పోస్తూనే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇంటిని ఆనుకునే పొలాలన్నమాట. నాకైతే ఇంకా లొకేషన్ అయితే నిజంగా ఫుల్గా నచ్చేసింది. ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీగా, ఇంటి పక్కనే పచ్చటి పొలాలు, ఎంత బాగుంది కదా వ్యూ అయితే, నిజంగా బ్యూటిఫుల్గా ఉంది. సో అలాగా ఇంకా వెళ్ళిన కాసేపు ఒక టూ అవర్స్ ఉన్నాం కావచ్చు అంతే. ఇంకా టూ అవర్స్లో ఇంకా కానీ ఏ టైం అని తెలిసిందే కదా, రైస్ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళిన కాసేపు అయినా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తానని తెలుసు కదా. సో అలాగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా తను వచ్చేసి మా చెల్లె, ఇంకా మా చెల్లె కొడుకు. సో ఇందాక ఒక చిన్న పాప ఉంది కదా, తను వచ్చేసి చెల్లె కూతురు. సో ఇద్దరు చెల్లెలకు కూడా ఇద్దరు, ఒక పాప ఒక బాబు అన్నమాట.
આપણો મોટો પતલું ચાલ રહ્યો છે કે?
बेटा भारी उतर
હા.
लोही छे नहीं बाड़ी पे।
હમ. વારું ભાઈ વારું છે. పెద్దమ్మనా?
మా మా
હમ.
పెద్దమ్మ
పాడే के పాడే के పాడే లేట్ కాయన్స్ और కాయన్స్ एक
ఆడలు స్పీడ్గా చాలా మొగోళ్ళు జర
మొగోళ్ళు జర జాదా పియాలి జర ఢీలో చాలే.
ఆడలు బియ్యాన్ని కాబట్టి ఇటు
ఆడోళ్ళు జరా
ఫిఫ్టీ ఫిఫ్టీ
అవు పెళ్లి చేసుకున్నాక కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకోరు.
అండ్ ఇదిగోండి చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చినాక సొడవి తింటున్నా. తలకాయ కూర సొడవి అంట. తలకాయ కూర ఇంకేమేమి ఉన్నాయో. సో మా చెల్లె కూతురు, మా కోడలు నవ్వురే ఏ నవ్వురే. lucky ఇక్కడ కూర్చుంది, lucky తినిపిస్తున్నా, ఏం తింటున్నా lucky కూడా. lucky lucky చూడు, తలకాయ పైకి ఎత్తు, నోరు తెస్తాను. బాగుందా? ఇక టోపీ ఎక్కడో ఉంటే టోపీ ఎరకచ్చి నా నెత్తిన పెట్టింది. ఎడ దొరికిందా ఇది చిన్ను?
బయట.
ఎవరిది ఇది?
నా నాది.
మీద
హనీ మొత్తం మీకు ఇలా జుట్టుకి ఇలా పట్టుకుంది.
పీకెత్తావే నా జుట్టు జుట్టు అంటే. అండ్ ఇంకా నేనైతే తిన్నాను. ఇక్కడ వచ్చేసి మా వారు తింటున్నారు. మా మరిది ఇదిగోండి, మా చిన్నబాబు పడుకున్నాడు. మా అమ్మ అయితే lucky కి ఎప్పుడెప్పుడు తినిపిద్దామా అని చెప్పేసి వచ్చి రాగానే ఇందాక ఫస్ట్ వీడియోలో చూసారు కదా, వచ్చి పది నిమిషాలు అయిందో లేదో lucky కి ఆకలి అవుతుందేమో, జర్నీ చేసి వచ్చింది కదా అని చెప్పేసి ఫస్ట్ lucky కి ఒక రౌండ్ పెట్టేసింది. Then దాని తర్వాత నేను తిన్నాను కదా, మళ్ళీ నేను తిన్న తర్వాత మళ్ళీ నేను lucky కి తినిపించిన. ఎందుకో అలా అనిపిస్తుంది అంతే. సో ఎందుకంటే lucky కి చెప్పలేదు కదా ఆకలి అవుతుందా ఏమో అని చెప్పలేదు అని చెప్పేసి అడగక ముందే ఇంక అన్నీ మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకో రౌండ్ తినిపి అన్న అని చెప్పేసి మళ్ళీ ఏం వదిలే ఏం పని చేసింది అక్కడ కూర్చొనే ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మంచం వేసిన lucky రిలాక్స్ అవుతా ఉంది. ఇంకా అంతలోపే బయటికి వెళ్ళి చూసే వరకు తిని రిలాక్స్ అయ్యి కొంచెం బయటికి వెళ్ళి చూసే వరకే మొత్తం ఇక్కడ బయట చూడండి బంజారా ట్రెడిషనల్ గెటప్స్ వేసుకుంటా ఫోటోలు షూట్ చేసి జరుగుతుంది అనమాట. ఇక్కడైతే ఒక్కరికొకరు అంత హడావిడిగా మొత్తం రెడవుతున్నారు. ఇంకా నేను కూడా వేర్ చేద్దాం అనుకున్న బంజారా ట్రెడిషనల్ డ్రెస్, కానీ ఓపిక లేదు. ఇంకా అదంతా వెయ్యాలి, తీయాలి, బట్టలు మళ్ళీ చేంజ్ చేసుకోవాలి, ఇదంతా పెద్ద హెడేక్ అనమాట. ఇంకా అందుకనే నేను ఇంకా ఏం లేదు, జస్ట్ చూ క్యాజువల్గా చూశాను వాళ్ళు రెడీ అవుతుంటే ఏంటిది కాస్ట్ ఎంత అవుతుంది ఈ డ్రెస్ అంతా, నేను కూడా తీసుకుంటే ఎంత అవుతుంది ఇవన్నీ చెప్పేసి స్మాల్ డిస్కషన్ అనమాట. ఫైనల్గా ఒక అక్క వేసుకుని చూడండి, ఇక్కడ మొత్తం బంజారా ట్రెడిషనల్లో మొత్తం ఓవరాల్గా గెటప్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా చేతులకి ఇంకా బ్యాంగిల్స్ ఇంకా ఫుల్గా నిండుగా వేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా బంజారా ట్రెడిషనల్కి సంబంధించిన మెడలో ఇవన్నీ వేసుకుంటే ఇంకా సూపర్ వేరే లెవెల్గా ఉంటుంది.
సో ఇక్కడ వచ్చేసి మా మరిది ఫైనల్గా అయితే మా వారితో కూడా ఈ గెటప్ వేయించి ఒక ఫోటో దిగన్నా ఇద్దరండి అని చెప్పేసి ఇదిగో తను వచ్చేసి మా చెల్లెల వల్ల ఆడపడుచు పిల్లలు ఇద్దరు. సో అలాగా మొత్తం ఫైనల్గా మొత్తం అదే డ్రెస్ వేసుకొని ఒక గంట సేపు అయితే హంగామా అన్నమాట. మొత్తం ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్న తర్వాత బట్ బాగుంది లుక్ వైజ్. ఎలా అనిపించింది మీ అందరికీ బంజారా ట్రెడిషనల్స్? నేను కూడా ఒక డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నాను ఫైనల్గా ఎప్పటికైనా కానీ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా వాళ్ళందరూ వేసుకున్న తర్వాత చిన్నగా ఫోటో షూట్ అన్నమాట, ఏదో ఫొటోస్ దిగాలని చెప్పేసి. లొకేషన్ బాగుంది. సో అలాగా మొత్తం తిన్న తర్వాత తిన్నది అరిగించుకోవడానికి ఇదంతా ఫోటో షూటు. బట్ ఫైనల్గా అప్పుడప్పుడు మనం కొంచెం ఇల్లు వదిలి బయటికి వెళ్తే మనకు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. కొత్త కొత్త వ్యక్తులను చూస్తాము, కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్తే ఇంకా కొంచెం మైండ్కి అయితే రిలీఫ్గా ఉంటుంది. అందుకనే ఇంకా నేను చూద్దాం ఇంకా ఏదో అట్లా ఆలోచించకుండానే ఇంకా lucky ని తీసుకొని అయితే వెళ్ళిపోయాను అన్నమాట. ఇంకా మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, మరి ధీరజ్ ఎందుకు రాలేదు అక్కడ? ధీరజ్ స్కూల్ ఉంది కదా, వాడు వచ్చినా తినడు, ఏది చేయడు, వాడి పనులు వాడే ఉంటాడని చెప్పేసి. ఇంకా ధీరజ్కి పైగా పీటీ టూ ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఇంకా అందుకనే ధీరజ్ని అయితే తీసుకురాలేదు. ఫైనల్గా అయితే ఇదిగో బ్యాక్ రిటర్న్ అయిపోతున్నాము. సో lucky ఆల్రెడీ కార్లో కూర్చుంది. సో మొత్తానికి ఇంకా దారిలో వస్తూ వస్తూ ఇంకా ఫుల్గా ఇంకా పల్వంచ మరి దగ్గరకు వచ్చేసరికి ధీరజ్కి ఇష్టమైన, సో ఇక్కడ మిర్చీలు అంటే ధీరజ్కి చాలా ఇష్టం. అందుకనే వస్తూ వస్తూ మాచారెడ్డి దగ్గర ధీరజ్కి అయితే మిర్చి బజ్జీలు తీసుకున్నాను నేను.
తీసుకున్నా
ఇంకా
తీసుకో. ఏం తెచ్చినావురా?
మిర్చిలు తీసుకో, మిర్చిలు నీ కొడుకు కోసం.
ఏది ఏది ఏం తెచ్చినావు? పలంచ మిర్చిలు అవి.
lucky lucky ఇగో ఇగో
బాగా గరం
ఎట్లా పెట్టాలరా? బాగా గరం ఉన్నాయా?
గరం ఉంది బిడ్డ.
ఎట్లా టేస్ట్ మంచిగా ఉన్నాయా? ఇగోరా lucky, తినవా నువ్వు? తినవా?
పెడితే ఏంటది కానీ
ఎటు చూస్తున్నావు మరి?
పో పైకి పో, పైకి పో, ఇటు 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 పైన పో, పైకి పైకి పోయిరా పో.
ఏయ్ నడు నడు పైకి నడు. ధీరజ్ హాయ్ ధీరజ్, చూసినావా మేము ఎంత మంచిగా టైంకి వచ్చినామో.
ఏం తెచ్చినావా?
మేకప్ టైం మంచిగా ఉండకుండా నేను ట్యూషన్ తోలుతాను.
ఎప్పుడు వచ్చినావురా నువ్వు స్కూల్ నుంచి?
బాగానే
ఇప్పుడే వచ్చినావా? ఫ్రెష్ అప్ అయినావా?
అయినా
నీకోసం మిర్చీలు తెచ్చిన, పల్వంచ మిర్చీలు బాగున్నాయా? ఎవరి తోలుకు వచ్చిర్రు నీకు?
ఇప్పుడేం బాబాయ్
ఇంత లే లేట్గా వచ్చిండా బాబాయ్? అందరికంటే లాస్ట్ వచ్చిండా?
పడ్డది పడ్డది.
గేటు పడ్డదా? నేను ఫోన్ చేసిన ఆ ఫోన్కి లిఫ్ట్ చేస్తలేడు. ధీరజ్ ఇంకా రానట్టున్నాడా అనుకున్నా. మనుషులంతా ఇలా మమ్మీ డాడీ వచ్చిరో లేదో అదే అనుకున్నావా మైండ్లంతా? నిజం చెప్పురా, ఆలోచించలే, అస్సలు ఆలోచించలే మా గురించి. జర లేట్గా అయితే ట్యూషన్కి డుమ్మ కొట్టేటోని అనుకున్నావా? అనుకోలేదా? గుడ్. అండ్ చూసారు కదండి, మేము వచ్చే వరకు మా మరిదైతే ధీరజ్ని స్కూల్లో పికప్ చేసుకొని ఇంటి దగ్గర డ్రాప్ చేసిండు అన్నమాట. ధీరజ్ బాబు ఫ్రెష్ అప్ అయిపోయిండు. ఇది ఫ్రెండ్ చూసారు కదండి, వీడియో ఎలా అనిపించింది? వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you very much for watching.